హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని ఫ్రెండ్స్ SGT పరంగా కొన్ని మిస్టేక్స్, మరి ఏ తేదీ ఏ సెక్షన్ అనేది కూడా క్లియర్గా చెప్తా. నాకు తెలిసి ఇప్పటి వరకు మూడు బిట్లు తప్పని అనుకుంటున్నా, ఇంకా ఉన్నాయి, అవి కూడా మీకు క్లియర్గా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే మీకు తెలియజేస్తా. ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో అయితే ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు ఫ్రీ షేర్ చేస్తూ ఉంటాము. ఎవరైనా మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. మరి చాలా వరకు చాలా వరకు నేను అబ్జర్వ్ చేసిన వాటిలలో త్రీ మిస్టేక్స్ అనేటివి ఉన్నాయి. మరి మీ సెక్షన్లో I mean మీరు ఎప్పుడు ఎగ్జామ్ రాశారు, మీరు ఎగ్జామ్ రాసినటువంటి తేదీ, ఆ సెక్షన్ బేస్ చేసుకొని ఏవైనా మీకు మిస్టేక్స్ అనిపిస్తే ఆ క్వశ్చన్ స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నేను చెక్ చేసి మీకు కరెక్ట్ ఆన్సరా కాదనేది క్లారిటీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఏదైనా అబ్జెక్షన్ పెట్టుకోవాలి అనుకుంటే అబ్జెక్షన్ పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, మీకు ఏవైనా తప్పులు అనిపిస్తే క్లియర్గా అబ్జెక్షన్ పెట్టండి. సో అబ్జెక్షన్ ఏం లేదు, మీకు క్యాండిడేట్ లాగిన్లో మీరు ఏ విధంగా అయితే రెస్పాన్స్ షీట్ చూసుకున్నారో రెస్పాన్స్ షీట్ కిందనే మీకు Objection Report అనే ఒక ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి ఏ క్వశ్చన్ నెంబర్కు ఏది కరెక్ట్ ఆన్సర్ దానికి సంబంధించినటువంటి ప్రూఫ్తో సహా అబ్జెక్షన్ ఇస్తే సరిపోతుంది. సో అబ్జెక్షన్స్ పెట్టడం వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. I mean మీకు కరెక్ట్ ఆన్సర్ తెలియదు కదా, ఇన్ కేస్ మీరు సరిగా అబ్జెక్షన్ పెట్టకపోతే మీకేమైనా ప్రాబ్లం ఉంటుందేమని కొందరు ఆలోచిస్తూ ఉంటారు. అలా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీకు ఏవైనా తప్పులు అనిపిస్తే క్లియర్గా అబ్జెక్షన్ అయితే పెట్టుకోండి, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకోటి ఇక్కడ చెప్తున్నాం, ఒకవేళ మీరు అబ్జెక్షన్ పెట్టుకోకపోతే, ఎందుకంటే కొందరు తెలియదు కాబట్టి ఫీల్ అవుతూ ఉంటారు, మీరు అబ్జెక్షన్ పెట్టుకోకపోతే ఆ క్వశ్చన్ ఏమైనా తప్పైతే మీకు కరెక్ట్ ఆన్సర్ యాడ్ చేస్తారంటే యాడ్ చేస్తారు. సో మీరే అబ్జెక్షన్ పెట్టాలి అనే రూల్ అయితే లేదు. సో ఎవరు ఒక్కరు అబ్జెక్షన్ పెట్టినా కానివ్వండి, అది క్వశ్చన్ గవర్నమెంట్ తప్పించి కరెక్ట్ ఆన్సర్ మీద అయితే మాత్రము దానికి యాడ్ చేయడం అయితే జరుగుతుంది. సో మీకు తప్పనిపించింది మాత్రము ఒకవేళ ఎవరు పెట్టలేదు అనుకోండి, మళ్ళీ మీరు లాస్ అవుతారు కాబట్టి మీకు ఏవైనా మిస్టేక్స్ అనిపిస్తే మాత్రము అబ్జెక్షన్ పెట్టేసేయండి. బట్ నేను ఇక్కడ ఈ త్రీ మిస్టేక్స్ మాత్రము ఏ క్వశ్చన్ పేపర్లో అబ్జర్వ్ చేశాను అంటే థర్టీన్త్ జరిగినటువంటి క్వశ్చన్ పేపర్. ఫ్రెండ్స్, మీరు కూడా క్వశ్చన్స్ అబ్జర్వ్ చేయండి. ఆ క్వశ్చన్స్ ఏమైనా ఇంకా మీకు కరెక్ట్ అనిపిస్తే మాత్రం నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఓకేనా. థర్టీన్త్ జరిగింది ఆఫ్టర్నూన్ సెక్షన్ ఒక్కటే, థర్టీన్త్న ఆఫ్టర్నూన్ సెక్షన్ మాత్రమే ఎగ్జామ్ జరిగింది కాబట్టి థర్టీన్త్ ఆఫ్టర్నూన్ సార్ జరిగినటువంటి ఎగ్జామ్లో మూడు మిస్టేక్స్ నేను ఇప్పటికైతే ఐడెంటిఫై చేశాను. ఇంకా ఏవైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం చెప్పండి, ఎందుకంటే నేనైనా Objection Report ఇచ్చేస్తా. సో దానివల్ల మీకు యాడ్ అయ్యేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. మరి థర్టీన్త్ ఆఫ్టర్నూన్ సెక్షన్ పరంగా ఆ మూడు మిస్టేక్స్ ఏంటి, వాటి యొక్క కరెక్ట్ ఆన్సర్స్ ఏంటి విత్ ప్రూఫ్స్తో సహా ఇచ్చాను, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ క్వశ్చను, According to Andhra Pradesh, okay, రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టము ఏపీఎస్సిఎఫ్ టూ థౌజండ్ లెవెన్ ప్రకారము ఏడవ తరగతికి నిర్దేశించిన విజ్ఞాన శాస్త్రంలోని విద్యా ప్రమాణాల సంఖ్య. సో ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంటి అంటే సెవెన్ అని ఇచ్చారు. సో ఫ్రెండ్స్, మనము ఒకవేళ మీరు ఏవైనా మిస్టేక్స్ అనుకుంటే అబ్జెక్షన్ పెట్టండి. సో మీరు అబ్జెక్షన్ ఒకవేళ తప్పు పెట్టినా కానీ మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీకు ఏవైతే తప్పులు అనిపిస్తున్నాయో మీరు దాన్ని అబ్జెక్షన్ పెడుతున్నట్టు అంతే. ఇప్పుడు గవర్నమెంట్ సెవెన్ ఇచ్చింది, ఫర్ ఎగ్జాంపుల్ మీరు సిక్స్ అనుకుంటున్నారు, అబ్జెక్షన్ పెట్టేయండి. సో సిక్స్ అనుకుంటే గవర్నమెంట్ సిక్స్కి యాడ్ చేస్తుంది. ఒకవేళ సెవెన్ అనుకోండి దాన్ని కన్సిడర్ చేయదు అంతే, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మరి దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, నేను గూగుల్ సెర్చ్ చేశాను, ఒక్కసారి చూడండి. ఇక్కడ గూగుల్ సెర్చ్లో ఏడవ తరగతికి నిర్దేశించిన విజ్ఞాన శాస్త్రంలోని విద్యా ప్రణాళ విద్యా ప్రమాణాల సంఖ్య ఎంత? ఆరు. రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టము two thousand eleven A P S C F two thousand eleven ప్రకారము ఏడవ తరగతిలో విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన ఆరు విద్యా ప్రమాణాలు ఉన్నాయని ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. బట్ ఇక్కడ గవర్నమెంట్ మాత్రము సైట్లో, అంటే గవర్నమెంట్ ఇచ్చినటువంటి అఫీషియల్ సైట్లో మనకు అదే క్వశ్చన్ పేపర్లో మాత్రం ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏమని ఇచ్చారు అంటే సెవెన్ అని ఇచ్చారు. బట్ మనం ఇక్కడ అబ్జెక్షన్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఏమని అబ్జెక్షన్ పెట్టొచ్చు అంటే సిక్స్ కరెక్ట్ ఆన్సర్గా మీరు అబ్జెక్షన్ అయితే పెట్టొచ్చు. సో ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీరు తప్పు అనుకుంటే మాత్రము అబ్జెక్షన్ పెట్టండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. గవర్నమెంట్ అయితే సెవెన్ అనేటువంటిది ఆప్షన్ సి కరెక్ట్ ఇచ్చారు. బట్ ఇక్కడ మీరు అబ్జెక్షన్ ఏం పెట్టొచ్చు? ఆప్షన్ టూ సరైనటువంటి దానిగా అబ్జెక్షన్ అయితే పెట్టుకోవచ్చు. ఇది ఒక క్వశ్చన్. నెక్స్ట్ రెండవ క్వశ్చన్ అంటే ఇది question number question number one thirty two. అంటే అందరికీ క్వశ్చన్ నెంబర్ వన్ థర్టీ టూలోనే ఉంటుందని కాదు. సో ఎందుకంటే పక్క సిస్టమ్ పక్క సిస్టమ్ కొంచెము క్వశ్చన్ నెంబర్లు క్వశ్చన్స్ ఒకటి అయినా కానీ క్వశ్చన్ నెంబర్లు మారుతాయి కాబట్టి ఆ క్వశ్చన్ బేస్ చేసుకొని మీరు అబ్జర్వ్ చేయండి, క్వశ్చన్ చదువుకోండి, ఓకేనా. అంటే ఇక్కడ వన్ థర్టీ టూ క్వశ్చన్ చూడండి, అది ఏ సబ్జెక్ట్లో ఉందో అబ్జర్వ్ చేయండి, అక్కడే ఉంటుంది. నాకు తెలిసి ఇది మెథడ్స్ని బేస్ చేసుకొని ఉంటుంది, ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ కూడా చూడండి, ఇక్కడ ఇంకో క్వశ్చన్ కూడా ఇక్కడ ఈ క్వశ్చన్ పరంగా ఈ క్వశ్చన్ అంటే రచయితలు గ్రంథాలను బేస్ చేసుకొని కూడా ఇది క్వశ్చన్ ఆప్షన్స్లో లేదు అని నేను అనుకుంటున్నా. సో క్లియర్గా అబ్జర్వ్ చేస్తే నేను రెండింటికి ఒక్కసారి చెక్ చేస్తాను ఫ్రెండ్స్. రెండింటికి ఏంటి అంటే ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ సి is correct అని ఇచ్చారు. గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ సి కరెక్ట్ అని ఇచ్చారు. బట్ దీనికి సంబంధించినటువంటిది మనం ఒక రెండు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ లియో టాల్స్టాయ్ ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాము. లియో టాల్స్టాయ్ అబ్జర్వ్ చేస్తే నెక్స్ట్ క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో లియో టాల్స్టాయ్, ఓకే, ఇదో టాల్స్టాయ్ సమరం శాంతి అంటే వార్ అండ్ పీస్ అనేటువంటి నవలలు రచించడం అయితే జరిగింది. అంటే టాల్స్టాయ్ వార్ అండ్ పీస్ అని ఉంది, టాల్స్టాయ్ వార్ అండ్ పీస్.
టాల్స్టాయ్ ఇక్కడ చూడండి, టాల్స్టాయ్ వార్ అండ్ పీస్ ఎక్కడుంది? ఇక్కడే ఉంది చూడండి, కరెక్ట్గా ఉంది. అంటే సికి C option. Next Ruskin Bond కూడా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాము. రస్కిన్ బాండ్, రస్కిన్ బాండ్ని బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, the room on the roof. ఓకేనా, the room on the roof అనేది మనం ఇక్కడ ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు. కొన్ని ప్రసిద్ధ రచనలు the room on the roof, the blue umbrella, roads to miss something. అంటే the room on the roof కూడా రస్కిన్ బాండ్ యొక్క ప్రసిద్ధ రచనగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. The room on the roof, the room on the roof ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. రస్కిన్ బాండ్ ఉంది ఆప్షన్లో ఉంది చూడండి, ఇక్కడ ఆప్షన్లో ఉంది Ruskin Bond the room on the roof. అంటే మనం ఇక్కడ ఏం చెప్పొచ్చు, సి త్రీ పరంగా అబ్జర్వ్ చేస్తే, అంటే థర్డ్ది ఫోర్త్ పరంగా అబ్జర్వ్ చేస్తే మనకి ఏం రావాలి, ఆప్షన్ వన్ టూ పక్కన పెట్టేసేయండి. త్రీ పరంగా మనకు ఆన్సర్ ఏం కావాలి, సిఏ కావాలి. నెక్స్ట్ ఫోర్ పరంగా మనకు ఆన్సర్ ఏం రావాలి, ఏ కావాలి. అంటే సిఏ, సిఏ అసలు దానికి సంబంధించినటువంటి ఆప్షనే లేదనమాట, ఆప్షనే లేదు. ఏసీ అని ఇచ్చాడు, సిఏ అని లేదనమాట. అంటే దీన్ని బేస్ చేసుకొని ఇది మనము కీ మిస్టేక్గా మనము ఇక్కడ అబ్జెక్షన్ పెట్టడానికి అయితే ఆస్కారం అయితే ఉంది. ఇది కూడా ఒక్కసారి మీరు అబ్జెక్షన్కి అయితే రేస్ చేయండి, తప్పులేదు. సో అది కరెక్ట్ ఆన్సరా తప్ప ఆన్సరా అనే తర్వాత విషయము మనం ఇక్కడ ప్రూఫ్తో క్లియర్గా చూపిస్తున్నా కాబట్టి మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే మీరు ఒకసారి క్లియర్గా ప్రూఫ్ కూడా అబ్జర్వ్ చేశారు కాబట్టి అబ్జెక్షన్ పెట్టడంలో ఎటువంటి తప్పు లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అంటే మీరు ఆ క్వశ్చన్ తప్పు అనుకుంటున్నారు అని జస్ట్ అబ్జెక్షన్ పెట్టేస్తున్నారు అనమాట. నెక్స్ట్ మరో క్వశ్చన్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ వన్ థర్టీ త్రీ అంటే మీరు వన్ థర్టీ త్రీలో ఏ క్వశ్చన్ ఉందో అబ్జర్వ్ చేయండి. ఇది కూడా నాకు తెలిసి మెథడ్స్ క్వశ్చనే అనుకుంటా, మెథడ్స్ క్వశ్చనే అనుకుంటా. ఒకసారి చూడండి, వ్యవసాయంతో పాటు పశువుల పెంపకం కూడా చేస్తున్న కుటుంబాల గురించి విద్యార్థులు స్వయంగా తెలుసుకోవడానికి ఉపాధ్యాయుడు అనుసరించవలసిన పద్ధతి ఏంటి అని అడిగాడు. సో దీన్ని బేస్ చేసుకుని నేను డౌట్ వచ్చి చాలా మందిని కూడా ఎంక్వైరీ చేశాను. బట్ ఇక్కడ అసలు గవర్నమెంట్ ఏం ఆప్షన్ ఇచ్చిందో ఒకసారి చూద్దాము. సో ఇక్కడ గవర్నమెంట్ అయితే మనకు సర్వే ఆప్షన్ సి అనేది వంటిది ఇవ్వడం అయితే జరిగింది. సో చాలామంది ఇది ఆప్షన్ సి కాదు, కరెక్ట్ ఆన్సర్ క్షేత్ర పర్యటన ఆప్షన్ బికి వచ్చేస్తుంది అని ఇచ్చారు. అంటే క్వశ్చన్ అడిగినటువంటి విధానాన్ని బేస్ చేసుకొని, అంటే విద్యార్థుల పరంగా ఇచ్చాడా, ఉపాధ్యాయుడు అనుసరించాల్సిన పద్ధతిని ఇచ్చాడా అని కొంచెం క్లియర్గా క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే, సో చాలామంది చెప్పినటువంటి విషయం బేస్ చేసుకొని అబ్జర్వ్ చేస్తే ఈ క్వశ్చన్కి ఈ క్వశ్చన్కి ఆప్షన్ టూ అనేది సరైన సమాధానంగా చాలామంది చెప్పడం అయితే జరిగింది. అంటే మీకు ఇది క్షేత్ర పర్యటన వాటి యొక్క డెఫినేషన్స్ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే, ఆ కంటెంట్ క్లియర్గా తెలిస్తే ఆ క్వశ్చన్ అర్థం చేసుకొని మీరు ఆన్సర్ ఈజీగా చెప్పేయచ్చు అనమాట. బట్ ఇక్కడ సర్వే అనేది తప్పు, క్షేత్ర పర్యటన అనేది కరెక్ట్ అని చాలామంది చెప్పడం వల్ల ఇది కూడా మీరు అబ్జెక్షన్ పెట్టుకోవచ్చు. ఒకవేళ సర్వే కరెక్ట్ అయితే ఓకే వదిలేసేయచ్చు, అంటే అబ్జెక్షన్ పెట్టడంలో తప్పు లేదు కాబట్టి ఈ క్వశ్చన్ కూడా మీరు క్షేత్ర పర్యటన అనేటువంటి కరెక్ట్ ఆన్సర్గా మీరు అబ్జెక్షన్ అయితే పెట్టుకోవచ్చు. ఇప్పటి వరకు నాకు తెలిసినటువంటివి ఈ మూడు బిట్లు అయితే క్లారిటీగా ఉన్నా, సో క్లారిటీగా ఉంటేనే మనం ఆన్సర్స్ వీడియో చేయాలి, లేకపోతే వీడియో చేయకూడదు. కాబట్టి క్లారిటీగా విత్ ప్రూఫ్స్తో ఉంటేనే నేను వీడియో అయితే చేస్తున్నా. ఇది థర్టీన్త్ థర్టీన్త్న జరిగినటువంటి SGT పరంగా ఆఫ్టర్నూన్ సెక్షన్లో వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్లో ఉన్నటువంటి అవి మిస్టేక్స్ అనుకో చెప్పేదానికన్నా అబ్జెక్షన్ పెట్టవలసినటువంటి క్వశ్చన్స్ అనమాట. సో ఎటువంటి ప్రాబ్లం లేదు, హండ్రెడ్ పర్సెంట్ అయితే అబ్జెక్షన్స్ అయితే పెట్టేసేయండి. మీరు ఏదైనా మీ ఎగ్జామ్ తేదీలో మీ సెక్షన్లో ఏవైనా మిస్టేక్స్ ఉంటే మాత్రము నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించండి. ఎటువంటి అనవసరమైన మెసేజెస్ అయితే దయచేసి నాకు చేయొద్దు. ఏవైనా తప్పు అనిపిస్తే మాత్రమే స్క్రీన్ షాట్ అయితే పంపించగలరు. Okay friends, thank you. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.